రథం, రథసారథి. రథసారథి అంటే ఎవరు? డ్రైవర్, కార్ డ్రైవరో, బస్సు డ్రైవరో, లారీ డ్రైవరో, ఏదైనా చక్రాన్ని తిప్పగలిగిన వాడు ఎవరైనా కూడా రథసారథులే. రథములు రథసారథులు. రథం అంటే కూర్చునుట, సాధన అంటే దాన్ని కదిలించుట. రథసారథుడు, రథసారథులు సృష్టిని సృష్టించిన సృష్టికర్తను నడిపించేది కూడా ఆ చక్రమే. ఆ చక్రానికి రథసారథులుగా సారథులుగా పనిచేసిన వాడే రథసారథులు. వాళ్ళేనే కారు డ్రైవర్గా వర్ణించుకోవచ్చు. డ్రైవర్ డ్రైవరే, ఏదైనా కూడా చక్రం తిరగాలంటే డ్రైవరే కావాలి. డ్రైవరు అంటే ఏంది? చక్రం. చక్రం అంటే కలియుగాన్ని నడిపించేదే చక్రం. ఆ చక్రానికి సారథులుగా ఉన్నవాడే డ్రైవర్. సలాం డ్రైవర్ అన్న, జై జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న. క్రమశిక్షణతో పనిచేయాలి, క్రమశిక్షణతో నడపాలి, బాధ్యత తీసుకొని నడపాలి, భావనతో నడపాలి, ముందు చూపుతో నడపాలి, జ్ఞానాన్ని పెంచుకొని నడపాలి, ప్రతి ఒక్కటి మనదని సాధించుకొని తీరాలి. అంతేకాని డ్రైవరు వృత్తిలో ఉన్నప్పుడు చెడు ఆలోచనలు కానీ, చెడు అలవాట్లు కానీ, మద్యం కానీ, మద్య నిషేధమైనటువంటి ఏవైనా కూడా కానీ, గుట్కాలు కానీ, బీడీలు కానీ, సిగరెట్లు కానీ దయచేసి తాగకండి. మంచి సూత్రాలను ఎంచుకోండి, మానవత దృక్పథంతో పనిచేయండి. మీరు రథసారథులుగా ఉన్నారు కాబట్టి మన వెనకాలన్నది ఒక పాలించే ప్రభులాంటి వాళ్ళు. మనం సారథులం కాబట్టి వాళ్ళను క్రమశిక్షణగా చూసుకోవాలి. మనం సమాజంలో క్రమశిక్షణగా ఉండాలి. మనం వెతుకుతున్న దారి కూడా మంచిగా ఉండాలనే భావనతో, మంచి మనసుతో, నీతితో, ధర్మంతో, చట్టంలో సమాజ గౌరవాన్ని పెంచుతూ సమాజంలో గౌరవంగా బతకడం కోసం మన వంతు కర్తవ్యాన్ని సాధించుకోవాలి. జ్ఞానాన్ని మనము నేర్చుకోవాలి, జ్ఞానాన్ని అందరికీ పంచాలి. ఇది మన అందరి మానవతతో దృక్పథంతో పనిచేసినట్టుగా డ్రైవర్ క్రమశిక్షణగా ఉంటే దేశం క్రమశిక్షణగా ఉంటుంది. దేశం క్రమశిక్షణగా ఉంటే అంతా కూడా మనం కనులతో చూస్తున్న కలియుగం అంతా కూడా క్రమశిక్షణగా ఉంటుంది. దానికి కారణం డ్రైవర్ క్రమశిక్షణ అవసరం. అందుకోసమే మిత్రులారా, ఒక్కటే, ప్రతి ఒక్కరము నాదయ్యి మనమయ్యి ఏది చేసినా కూడా మన సొంత మనసుతో, మనసు నీతితో, మనిషి మానవత్వంతో బాధ్యతగా పనిచేయండి. తప్పకుండా విజయ లక్ష్యం మనదైతుంది. మనకి ఎలాంటి పని చేసినప్పుడు స్వార్థం ఉండదండి. ఒక డ్రైవర్ అనేవాడికి స్వార్థం ఉండదు. నీతిగా ధర్మంగా పోవడం కోసమే ప్రయత్నం చేస్తారు. కాబట్టి దాన్ని అనుగుణంగానే ఆ అన్నిటినీ, ఆ క్రమశిక్షణను మనము చట్టానికి లోనే ఉండాలి. చట్టం అంటే గౌరవించాలి. సమాజం అంటే ముందుకు పోవడం కోసం, ఆ గౌరవాన్ని పెంచడం కోసం మనమందరం కర్తవ్యంగా పనిచేస్తే తప్పకుండా డ్రైవర్ల క్రమశిక్షణ చూస్తే సమాజమే గర్వపడే విధంగా ఉంటుంది. కాబట్టి జరుగుతున్నటువంటి సమాజంలో ఎన్నో చూస్తూ ఉంటాం. పొద్దున్న లేచిన కాడ నుండి సాయంత్రం వరకు ఎన్నో అవుతూ ఉంటాయి. కాబట్టి దాన్ని క్రమశిక్షణ చేయడంలో ఆ ధైర్యం నింపుకొని మనస్తత్వంతో పనిచేసినట్టయితే, మనసు పెట్టి పనిచేస్తే మనము అందరికీ తోడ్పడిన వాళ్ళం అవుతాం. మన వంతు కర్తవ్యాన్ని మనము సమాజానికి అందించిన వాళ్ళు అవుతాం. దయదలంచి అందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఉండవలసిందిగా కోరుతూ మరి మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్న ప్రతి ఒక్క డ్రైవర్ అన్నకి, ప్రతి ఒక్క సహచరులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
Incoming call from T Home SAP identified by Truecaller.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.